హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఇప్పపూల గురించి తెలుసుకుందాం. ఇప్పపూలతో చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. వీటి గొప్పతనం తెలిస్తే ఎక్కడ దొరుకుతాయా అని వెతుక్కుంటాము. ఇప్పపూలు కాయలు మనకు ప్రముఖ ఆలయాల్లో ప్రసాదంగా కనిపిస్తాయి ఉంటాయి.
మన దేశంలో పవిత్రమైనవి.
ఈ ఇప్పపూల కాయలతో ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. వారి పండగల్లో, వేడుకల్లో ఇప్పపూలతో తయారు చేసిన సారాన్ని తాగుతుంటారు. అడవుల్లో ఈ పూలు లభిస్తాయి. ఈ పూల కాయలు నుంచి నూనెను కూడా తయారు చేస్తారు. దీన్ని వంటల్లో వాడతారు. ఈ నూనెకు ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఇప్ప నూనెను చర్మ రక్షణ తైలంగా, కీళ్ళ నొప్పులకు మర్దనా నూనెగా వాడతారు. రిఫండ్ చేసిన నూనెను సబ్బులు, కొవ్వొత్తులు, ఫ్యాటీ యాసిడ్స్ ఉత్పత్తుల్లో వాడతారు. గిరిజనులు ఈ పూలను వేయించుకొని లేదా ఉడకబెట్టుకొని ఆహారంగా తీసుకుంటారు. ఇప్ప పూలు కాయల్లో ఆరోగ్యకరమైన ఫ్యాట్స్ ఉంటాయి. కడుపులో పుళ్ళు, నొప్పి, సూదులతో గుచ్చుకున్నట్టు ఉంటే అలాంటి వారు ఇప్పపూలు తినాలి. ఇవి పేగులకు సన్నటి రక్షణ పొరను ఏర్పరిచి అల్సర్ నుంచి కాపాడతాయి. పొట్టలో, పేగుల్లో పురుగులు వంటివి ఉంటే కూడా పూర్తిగా పోతాయి. దంతాలు, చిగుళ్ళు సమస్యలు ఉన్నవారు ఇప్పపూలు కాయలను తినవచ్చు. నోటిలో మంట, వాపు ఉన్నవారు కూడా వీటిని తింటే మంచి ఉపశమనం కలుగుతుంది. ఇప్పపూలు ఎంత మంచివంటే గుండెను కాపాడడమే కాదు, మొత్తం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఊపిరితిత్తుల్లో మంటగా ఉండేవారు పాలల్లో కొన్ని ఇప్పపూలను వేసుకొని తాగితే మంచి ఫలితం లభిస్తుంది. ఇది మంటను వెంటనే తగ్గిస్తుంది. మూర్ఛ సమస్య వస్తే అంత త్వరగా తగ్గదు. దాదాపు ఏడాది, 2.5 ఏళ్ల పాటు కంటిన్యూగా మందులు వాడాల్సి వస్తుంది. అలాంటి సమస్య ఉండేవారు ఇప్పపూల గింజలను వాడితే మెదడు బాగా పనిచేసి మూర్ఛ తగ్గుతుందని పరిశోధనలు తేల్చాయి. చర్మంపై దురదలు, దద్దుర్లు, ఇతర సమస్యలకు చెక్ పెట్టగలవు ఇప్పపూలు. చర్మంపై గాయాలను కూడా ఇప్పపూల తైలం తగ్గించగలదు. జ్వరం ఉన్నవారు ఇప్పపూల కాయలను తినవచ్చు. త్వరగా అలసట, నీరసం తగ్గుతాయి. శరీరంలో వేడిని తగ్గించే గుణం ఈ గింజలకి ఉంది. జ్వరం త్వరగా తగ్గిపోతుంది. ఇప్పపూలు డయాబెటీస్ని బాగా తగ్గించగలవు. వీటిని మరీ ఎక్కువగా వాడితే బాడీలో ఉండాల్సిన గ్లూకోజ్ లెవెల్ మరీ డౌన్ అయిపోతాయి. అందువల్ల తక్కువ మోతాదులో వాడడం మంచిది. మన బాడీలో ముఖ్యమైన అవయవం లివరే. దాన్ని కాపాడడంలో ఈ పూలు బాగా పనిచేస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పూలు లివర్కి సంజీవిని వంటిది అంటారు. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పూలు గింజలు కంటిని కాపాడతాయి, తల్లిపాల ఉత్పత్తిని పెంచుతాయి.
నరాల బలహీనతను తగ్గిస్తాయి. దగ్గు జలుబును ఆపుతాయి. కాలిన గాయాల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. కడుపులో గడబిడకు చెక్ పెడతాయి. కీళ్ల నొప్పి, కీళ్లవాతంను తగ్గిస్తాయి. అయితే ఈ పూలు పండ్లను రెగ్యులర్గా మాత్రం వాడకూడదు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ ఇప్ప పూలను మితంగా వాడుతూ ఆరోగ్యంగా ఉందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Keep watching.